అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
సమ్మర్లో రెడీ చేసుకునే డ్రింకుల్లోని, షర్బత్తుల్లోని, ఐస్ క్రీమ్స్లో ఉపయోగించే రోజ్ సిరప్ని ఈజీగా ఎటువంటి ప్రిజర్వేటివ్స్ ఉపయోగించకుండా సింపుల్గా రెడీ చేసుకుందామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను నాటు గులాబీలను తీసుకున్నానండి. ఈ గులాబీలు అందుబాటులో లేకపోతే ఆన్లైన్లో కూడా రోజ్ పెటల్స్ కింద అమ్ముతారండి. వాటిని పర్చేస్ చేసుకొని ఈ సిరప్ని రెడీ చేసుకోవచ్చు. తీసుకున్న గులాబీలకి రేకలను వలుసుకుని వాటిని క్లీన్ చేసుకుని తీసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న గులాబీ రేకుల్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. రోజ్ సిరప్ని రెడీ చేసుకుందామండి. స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ వాటర్లో మనం క్లీన్ చేసి పెట్టుకున్న గులాబీ రేకులను వేసుకోండి. ఈ రోజ్ సిరప్లో మనం ఎటువంటి ఫుడ్ కలర్ని ఉపయోగించకుండా చిన్న సైజు బీట్రూట్ని తురుముకుని వేసుకోండి. మనం వేసుకున్న గులాబీ రేకులు మొత్తం పూర్తిగా కలర్ మారేంత వరకు ఈ వాటర్ని బాగా మరిగించుకోండి. చూడండి, వాటర్ పూర్తిగా ఎలా కలర్ మారిందో. గులాబీ రేకులన్నీ ఇలా వైట్గా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒక గిన్నెలో ఒక స్ట్రైనర్ని పెట్టుకుని రోజ్ వాటర్ని వడబోసుకుని తీసుకోండి. ఎటువంటి ఫుడ్ కలర్ని ఉపయోగించకపోయినా రోజ్ వాటర్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. స్టవ్ పై గిన్నె పెట్టుకుని గిన్నెలో ఒక కప్పు షుగర్ని వేసుకోండి. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకుని షుగర్ని పూర్తిగా కరగనివ్వండి. 2 కప్పుల గులాబీ రేకులకి ఒక కప్పు షుగర్ని వేసుకోవాలండి. షుగర్ పూర్తిగా కరిగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న రోజ్ వాటర్ని కూడా వేసుకోండి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. షుగర్ పూర్తిగా కరిగి మనం తాగితే 2 వేళ్ల మధ్య జిగురుగా వచ్చినప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న రోజ్ సిరప్ను పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 2 నెలల వరకు నిల్వ ఉంటుందండి. రెడీ చేసుకున్న రోజ్ సిరప్తో రోజ్ మిల్క్ని ప్రిపేర్ చేసుకుందాం. 2 గ్లాసులు తీసుకుని అందులో పావు టీ స్పూన్ నానబెట్టుకున్న సబ్జా గింజలను వేసుకోండి. అందులోనే రోజ్ సిరప్ని స్వీట్కి తగ్గట్టుగా షుగర్ని యాడ్ చేసుకోండి. ఇందులో కాచి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మిల్క్ని యాడ్ చేసుకోండి. ఇందులో మీకు నచ్చితే డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చండి, కోవాని యాడ్ చేసుకోవచ్చు, ఐస్ క్రీమ్ని యాడ్ చేసుకోవచ్చు. మన టేస్ట్కి తగ్గట్టు ఏవైనా ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. ఎంతో సింపుల్గా రెడీ అయ్యే ఈ రోజ్ సిరప్ని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.